ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ప్లీజ్ లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. మీరు లైక్ ఇచ్చి కామెంట్ చేసినట్లయితే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హైడ్లో ఉండి లైవ్ చూడకండి ప్లీజ్. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కూడా కామెంట్ చేసి చెప్పేసేయండి. మీ కామెంట్ కోసం నేను వెయిట్ చేస్తున్నాను. నేను కూడా ఈరోజు పొడుపు కథలు అడగడానికి సిద్ధమైపోయాను. నా పొడుపు కథలకి మీకు ఆన్సర్ చెప్పగలిగితే చెప్పేసేయండి ఫ్రెండ్స్. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ కూడా చేసి చెప్పేసేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తారని నమ్మకంతో ఈ లైవ్ స్టార్ట్ చేశాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. 1 మినిట్ అవుతుంది లైవ్లోకి వచ్చి. ప్లీజ్ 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 లైవ్లోకి రండి, లైక్ ఇవ్వండి. లైవ్లోకి వచ్చి లైవ్ చూసి వెళ్ళిపోకుండా నేను అడిగే పొడుపు కథలకైతే ఆన్సర్లు చెప్పేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు చెప్తారనే ఆశతో నేనైతే ఈ లైవ్ అయితే స్టార్ట్ చేశాను. ప్లీజ్ మీరు ఖచ్చితంగా చెప్పండి, మీకు ఎంతమందికి పొడుపు కథలు అంటే ఇష్టమో నేను తెలుసుకుంటాను. మన అమ్మమ్మలు ఇలాంటి పొడుపు కథలు చెబుతుంటే భలే ఇంట్రెస్ట్గా వింటాం కదా మనం. పొడుపు కథలు కానీ కథలు కానీ ఏవైనా కానీ ఏదన్నా చెప్పారు అంటే చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా వింటాం మనం. నేను అడిగే పొడుపు కథలకు కూడా ఆన్సర్ చెప్పేసేయండి. అలానే నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తారని నమ్మకంతో ఈ లైవ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఈ లైవ్ చూస్తున్నట్లయితే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, నాకు సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, మీరు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. 2 minutes 35 seconds అవుతుంది లైవ్లోకి వచ్చి. ప్లీజ్ లైవ్లోకి రండి, లైక్ ఇవ్వండి, కమెంట్ చేయండి. ప్లీజ్ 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 మీరు లైవ్లోకి వచ్చి కమెంట్ చేస్తారని నేనైతే ఆశిస్తున్నాను. ప్లీజ్ లైక్ ఇవ్వండి. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను అడిగే పొడుపు కథకైతే ఆన్సర్ చెప్పేసేయండి. అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికి వచ్చింది, మహాలక్ష్మి అయ్యింది. దీనికి ఆన్సర్ అయితే చెప్పేసేయండి. ఈ పొడుపు కథకైతే ఆన్సర్ చెప్పేసేయండి. అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికి వచ్చింది, మహాలక్ష్మి అయింది.
హలో ఫ్రెండ్స్, దీనికి అయితే ఆన్సర్ చెప్పేసేయండి, మీకోసం వెయిట్ చేస్తున్నాను. హాయ్ హలో వరప్రసాద్ గారు, welcome to live chat. లైవ్లోకి వచ్చినందుకు thank you so much. నేను అడిగే క్వశ్చన్కి అయితే ఆన్సర్ చెప్పేసేయండి. అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికి వచ్చింది, మహాలక్ష్మి అయింది. దీనికైతే ఆన్సర్ చెప్పేసేయండి వరప్రసాద్ గారు. నువ్వు అటు వెళ్ళి కూర్చో. వన్ మెంబర్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ ప్లీజ్ నేను అడిగే క్వశ్చన్కి అయితే ఆన్సర్ చెప్పేసేయండి. అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికి వచ్చింది, మహాలక్ష్మి అయింది. దీనికి ఆన్సర్ చెప్పేసేయండి. హలో ఫ్రెండ్స్, లైవ్లోకి రండి. మీరు లైవ్లోకి వచ్చి సపోర్ట్ చేస్తే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది కదా. ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, లైవ్లోకి రండి, లైక్ ఇవ్వండి, కమెంట్ చేయండి. 6 మినిట్స్ అవుతుంది లైవ్లోకి వచ్చి. ప్లీజ్ సపోర్ట్ చేయాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా లైవ్లోకి రండి ఫ్రెండ్స్. నేను అడిగే పొడుపు కథలకైతే ఆన్సర్ చెప్పేసేయండి. మీరు లైవ్లోకి వస్తే నాకు కాసేపు ఉండాలి అని అనిపించింది లైవ్లో. ప్లీజ్ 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 లైవ్లోకి రండి, లైక్ ఇవ్వండి, కమెంట్ చేయండి. నేను అడిగే పొడుపు కథలకు కూడా ఆన్సర్ చెప్పేసేయండి. అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికి వచ్చింది, మహాలక్ష్మి అయింది. దీనికి ఆన్సర్ చెప్పేసేయండి ఫ్రెండ్స్. వరప్రసాద్ గారు ప్లీజ్ ఆన్సర్ చెప్పండి. 3 మెంబర్స్ అయితే లైవ్లోకి వచ్చారు. ప్లీజ్ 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 నేను అడిగే క్వశ్చన్కి అయితే ఆన్సర్ చెప్పేసేయండి. Welcome to live chat అండి. లైవ్లోకి వచ్చిన thank you thank you thank you so much అండి. గుడ్ ఈవినింగ్ అండి. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా.
12 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. ప్లీజ్ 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 స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చేసేయండి. ప్లీజ్ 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 నేను అడిగే క్వశ్చన్ కూడా ఆన్సర్ చెప్పేసేయండి. అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికి వచ్చింది, మహాలక్ష్మి అయింది. దీనికైతే పొడుపు కథకి ఆన్సర్ చెప్పేసేయండి ఫ్రెండ్స్. 13 మెంబర్స్ చూస్తున్నారు లైవ్. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇచ్చినట్లయితే ఈ లైవ్ ఇంకొంతమంది అవుతుంది. ప్లీజ్ సపోర్ట్ ఒక్కరు కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే లైవ్లోకి వచ్చి స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇవ్వండి. మీరు లైక్ ఇచ్చినట్లయితే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. నేను అడిగే పొడుపు కథ కూడా ఆన్సర్ చెప్పేసేయండి. లైవ్ చూసి హైడ్లో ఉండకండి, అలానే వెళ్ళిపోకండి. ప్లీజ్ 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 స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. నేను అడిగే పొడుపు కథకు ఆన్సర్ చెప్పండి ఫ్రెండ్స్. ఎవరికి తెలీదా? తెలిసినా చెప్పట్లేదా? ఏదో మీకు తెలిసింది మెసేజ్ అయితే కామెంట్ అయితే చేసేసేయండి. అడవిలో పుట్టింది శివకుమార్ హాయ్ అక్క, హాయ్ తమ్ముడు, నమస్తే, welcome to live chat. గంధం చెక్క, గంధం చెక్క, గంధం చెక్క కాదు, దగ్గరకే వచ్చారు కానీ కరెక్ట్ ఆన్సర్ చెప్పండి. వరప్రసాద్ గారు దగ్గరకే వచ్చారు, కొంచెం కరెక్ట్ ఆన్సర్ చెప్పండి. శివకుమార్ హాయ్ అక్క, నమస్తే Shivakumar, welcome to live chat తమ్ముడు. ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వవా? శివకుమార్ హాయ్ అక్క, హాయ్ తమ్ముడు, హాయ్. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నావు? హరికృష్ణ హాయ్, హలో, నమస్తే హరికృష్ణ గారు, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారండి? నేను అడిగే పొడుపు కథ కూడా ఆన్సర్ చెప్పేసేయండి. హరికృష్ణ గారు ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. 9 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. ప్లీజ్ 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 స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికి వచ్చింది, మహాలక్ష్మి అయింది. ఏంటో చెప్పేయండి ప్లీజ్ ప్లీజ్. గంధం చెక్క అయితే కాదు, దగ్గరకైతే వచ్చారు వరప్రసాద్ గారు, ఒక్కసారి ట్రై చేయండి. హరికృష్ణ గారు ప్లీజ్ స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వరా ప్లీజ్. శివకుమార్ గారు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారండి? మీది ఏ ఊరండి? హరికృష్ణ గారు ఏ ఊరండి మీది? వరప్రసాద్ గారు మీది ఏ ఊరండి? 3 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. నర్యపేట మండలం హాయ్ అక్క, మంచిల్ మండలం నుంచి చార్ట్ చేస్తున్నాను, సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేశాను. Thank you తమ్ముడు, thank you so much Shivakumar తమ్ముడు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే అయితే నేను ముందుకెళ్ళగలుగుతాను. 5 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. Please please please.
పట్ను హుండు అంతేనా? కరెక్టే చదివానా శివకుమార్? పటను హుండు అక్క అక్క కరెక్టే చదివానా శివకుమార్? వరప్రసాద్ గారు మాది రాజమండ్రి రోకలి అనుకుంటున్నాను. రోకలి కూడా కాదు, రోకలి కూడా కాదు. ఇంకోసారి ట్రై చేయండి, ట్రై చేయండి, ఇంకోసారి ట్రై చేయండి. రోకలి కూడా కాదు. గంధం చెక్క దగ్గరకు వచ్చారు కానీ దాన్ని కరెక్ట్గా చెప్పండి. ప్లీజ్ ప్లీజ్ 4 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ ప్లీజ్ వరప్రసాద్ గారు ట్రై చేయండి. శివకుమార్ నువ్వు కూడా ట్రై చేయి. అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికి వచ్చింది, మహాలక్ష్మి అయింది. శుక్రవారం అయితే ఖచ్చితంగా అయితే పసుపు రాసి బొట్లు పెడతాం దానికి. చెప్పేసేయండి, చెప్పేసేయండి. 2 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. నేను అడిగిన క్వశ్చన్కి అయితే ఆన్సర్ చెప్పేసేయండి please please please. Hello friends, లైవ్లోకి రండి, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. నేను అడిగిన క్వశ్చన్కి అయితే ఆన్సర్ చెప్పేసేయండి. వరప్రసాద్ గారు చాలా అంటే చాలా దగ్గరకు వచ్చారు, ఇంకోసారి ట్రై చేయండి. ఎస్, గడప గడప కరెక్ట్ వరప్రసాద్ గారు కరెక్ట్గా చెప్పారు. మీకు పొడుపు కథలు అంటే చాలా ఇష్టం అనుకుంటా. అంతులేని చెట్టుకి అర పువ్వులు, అవి అన్ని పువ్వుల్లో రెండే కాయలు.
ఎవరు నేను చెప్పేసేయండి. నమస్తే చెప్తున్నారు వరప్రసాద్ గారు, ఇది కూడా చెప్పేయండి. అంతులేని చెట్టుకి 60 కొమ్మలు, కొమ్మ కొమ్మకు కోటి పూలు, అన్ని పువ్వుల్లో రెండే కాయలు. ఎవరో చెప్పేసేయండి ప్లీజ్. లైవ్లో ఉన్న వాళ్ళైతే స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇచ్చినట్లయితే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. Please please please. అంతులేని చెట్టుకి 60 కొమ్మలు, కొమ్మ కొమ్మకు కోటి పూలు, అన్ని పువ్వుల్లో రెండే రెండు కాయలు. ఏమిటది చెప్పేసేయండి ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, మీరు చెప్తారనే అనుకుంటున్నాను. వరప్రసాద్ గారు ట్రై చేయండి, try try try. Hello friends, లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. 3 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. నేను అడిగిన పొడుపు కథకైతే ఆన్సర్ చెప్పేసేయండి. అంతులేని చెట్టుకి 60 కొమ్మలు, కొమ్మ కొమ్మకు కోటి పూలు, అన్ని పువ్వుల్లో కూడా రెండే రెండు కాయలు. ఏంటదో చెప్పేసేయండి. అంతులేని చెట్టు ఏంటో, 60 కొమ్మలు, 60 కొమ్మలు, కొమ్మ కొమ్మకి కోటి పూలు, అన్ని పువ్వుల్లో రెండే రెండు కాయలు. అక్క మైక్లో హెప్పు, అందుకే అక్క తప్పుగా వచ్చిందక్క. అర్థం కాలేదు తమ్ముడు నువ్వు పెట్టిన మెసేజ్ అయితే. మైక్ ఎంఐసి పెట్టు మిస్. ప్లీజ్ ప్లీజ్ లైవ్ చూస్తున్న వాళ్ళు ఈ పొడుపు కథకైతే ఆన్సర్ చెప్పేసేయండి. శివకుమార్ తమ్ముడు నువ్వు పెట్టిన మెసేజ్ అర్థం కాలేదు, తెలుగులో పెట్టు తమ్ముడు మెసేజ్. అంతులేని చెట్టుకి 60 కొమ్మలు, కొమ్మ కొమ్మకు కోటి పూలు, అన్ని పువ్వుల్లో రెండే రెండు కాయలు. ఏంటదో చెప్పేసేయండి ఫ్రెండ్స్. 4 మెంబర్స్ అయితే లైవ్ పాట. హలో హలో అండి, నమస్తే. హుండు హుండు పాట హుండు కాదు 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 శివకుమార్ కాదు. ప్రవీణ్ నడి కూడా ప్రవీణ్ గౌడ్. హలో నమస్తే, welcome to live chat అండి. లైవ్లోకి వచ్చినందుకు thank you so much అండి ప్రవీణ్ గారు.
2 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. ప్లీజ్ ప్లీజ్ పాట హుండు అక్క. పాట హుండు కాదు కాదు తమ్ముడు, కాదు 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 కాదు. అంతులేని చెట్టుకి కొమ్మలు, కొమ్మ కొమ్మకి కోటి పూలు, కోటి పువ్వులు, అన్ని పువ్వుల్లో రెండే రెండు కాయలు. 11 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. ఈ పొడుపు కథ కానీ మీకు కానీ తెలిసినట్టయితే చెప్పేసేయండి. మీరు చెప్పండి అక్క, నేను చెప్తే ఎలా, మీరే గెస్ చేయండి. మీరే గెస్ చేయండి ప్రవీణ్ తమ్ముడు, మీరే గెస్ చేయండి, ట్రై చేయండి. 29 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. ప్లీజ్ ప్లీజ్ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. నారాయణపేట్ డిస్టిక్ మరికల్ల మండలం నోడి నోడి అక్క. ఓకే ఓకే తమ్ముడు, రావడం లేదక్క. వచ్చింది, ట్రై చేయి తమ్ముడు, ఖచ్చితంగా వచ్చింది. ఖచ్చితంగా థింక్ చేయి, థింక్ థింక్ చేయి, థింక్ చేయి, థింక్ చేస్తే వచ్చేసిద్ది. అంతులేని చెట్టుకి 60 కొమ్మలు, కొమ్మ కొమ్మకి కోటి పూలు, ఆ పువ్వుల్లో రెండే రెండు కాయలు. ఏంటో చెప్పేసేయండి, మీకు ఖచ్చితంగా అర్థమైద్ది. ప్లీజ్ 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 ట్రై చేయండి. 20 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చి ప్రవీణ్ గౌడ్ తెలియడం లేదు నాకు, ప్లీజ్ మీరే చెప్పండి అక్క. ఇంకొకసారి ప్లీజ్ ట్రై చేయండి, ప్లీజ్ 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 ట్రై చేయండి, ఆలోచించండి. నేను అన్ని సైగ చేస్తున్నాను. ఎస్ వరప్రసాద్ గారు, సూర్యుడు చంద్రుడు. ఓకే, కొంచెం అంటే 4 ఉంటాయి దీంట్లో. ఆకాశం, నక్షత్రాలు, సూర్యుడు, చంద్రుడు. సూర్యుడు, చంద్రుడు, ఆకాశం, నక్షత్రాలు. ఇది కరెక్ట్ ఆన్సర్. కళ్ళు ప్రవీణ్ గౌడ్, కళ్ళు కాదు. ప్లీజ్ ప్రవీణ్ గౌడ్ తమ్ముడు, ప్రవీణ్ తమ్ముడు స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వ. Okay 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 Praveen తమ్ముడు స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వవా? అది టీయమ్మా.
హలో తమ్ముళ్ళు, దీనికి కూడా చెప్పేసేయండి. వితం వితం hi hello, welcome to live chat అండి. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. 4 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. ఇప్పుడు అడిగే నేను పొడుపు కథకు కూడా ఆన్సర్ చెప్పేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? తనను తానే మృంగి మాయమైపోతుంది. దీనికైతే ఆన్సర్ చెప్పేసేయండి. ఇది చాలా silly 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 question. దీనికి ఆన్సర్ టక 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 చెప్పేసేయాలి. తనను తానే మృంగి మాయమైపోతుంది, ఏమిటది? హలో ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ మీద అయితే డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇస్తే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ ప్లీజ్ ప్రవీణ్ గారు స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వా తమ్ముడు, ప్రవీణ్ తమ్ముడు స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వా. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయవా ప్రవీణ్ తమ్ముడు. నా ఛానల్లో కామెడీ వీడియోస్ ఉంటాయి చూడండి, షార్ట్స్ ఉంటాయి. మీకు నచ్చితే లైక్ ఇవ్వండి, నాకు సపోర్ట్ చేయండి. నేను అడిగే ఈ పొడుపు కథకు కూడా ఆన్సర్ చెప్పేసేయండి. తనను తానే మృంగి మాయమైపోతుంది, ఏమిటది? కొంచెం బుర్రకు పదును పెట్టండి. ఈ క్వశ్చన్కి అయితే పదును కూడా అవసరం లేదు. అదే ఆకాశం నక్షత్రాలు ఇదే చెప్పారంటే ఇది చాలా అంటే చాలా ఈజీ. ఈ క్వశ్చన్కి అయితే ఆన్సర్ చెప్పేసేయండి. తనను తానే మృంగి మాయమైపోతుంది. తనను తానే మృంగి మాయమైపోతుంది, ఏమిటది? శివకుమార్ తమ్ముడు, తనను తానే మృంగి మాయమైపోతుంది, ఏమిటది? చెప్పేసాయి తమ్ముడు. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇస్తే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. నేను అటు కథకు కూడా ఆన్సర్ చెప్పేసేయండి. హలో, తనను తానే మింగి మాయమైపోతుంది, ఏమిటది? చెప్పేసేయండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇచ్చినట్లయితే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది.